గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మొన్న మధ్యాహ్నం జరిగిన విషయం అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. నైట్ ఏమేమి చేశాను అనేది కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేశాను. మీరు అందరూ చూసేయండి. అలాగే పూజ ఇదంతా నిన్న జరిగింది కూడా కొంచెం అప్లోడ్ చేశాను. లాస్ట్ వరకు చూస్తే నేను ఎలా ఉన్నాను ఏంటి అనేది మీ అందరికీ అర్థమవుతూ ఉంటుంది. మా ధనగన్నుతో ఇలా కొద్దిసేపు అయితే ఆడుతూ ఉంటాను అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది ధనుతో ఆడుతూ ఉంటే. నా మనసుకి ఎప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడల్లా ఖచ్చితంగా బాబాతో ఇలా మాట్లాడుతూ శ్రవణమంజరి అయితే చదువుతూ ఉంటానన్నమాట. నైట్ టైంలో టైం అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వంట అనేది చేసుకుంటూ ఇలా శ్రవణమంజరి అయితే చదువుతూ ఉంటాను. నా వీడియోస్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ఇది. మొన్న నైటు ఇలా ఎగ్ ఫ్రై అలాగే చామగడ్డ కర్రీ అయితే చేసేసాము. నైటు అందరం కలిసి ఇలా తినేసామన్నమాట. నైట్ టైంలో ఖచ్చితంగా ఇలా హ్యాపీగా అందరు కూర్చొని తింటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. మీరందరూ ఎలా ఉంటారు ఏంటి అనేది కూడా కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇది నిన్న మార్నింగ్ ఫోర్కే లేచాను. లేచిన వెంటనే ఇలా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఫైవ్ థర్టీకి ఇలా బయట గడపల దగ్గర ముగ్గులు అవి పెట్టి ఇంట్లో పనులైతే కంప్లీట్ చేశాను అనమాట. పిల్లలు స్కూల్కి పంపించడానికి వంట అది స్టార్ట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, గడప దగ్గర ఇలా ముగ్గులు పెట్టుకుంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను ఇక్కడ గడప దగ్గర చేసే విధానం కూడా చాలా హ్యాపీగా చేసుకుంటూ ఉంటాను. ఇది నిన్న మార్నింగ్ పప్పు అయితే చేశాను. ఇంట్లో నైట్ తోమిన గిన్నెలు అవన్నీ మార్నింగే లేచిన వెంటనే సర్దేస్తూ ఉంటాను. సర్దిన తర్వాత మళ్ళీ ఎక్కడక్కడ నీట్గా పెట్టుకొని నేను పూజ అయితే స్టార్ట్ చేస్తాను. నిన్న బయట వర్షం పడుతుంది, అలాగే బయట నేను మొక్కలను పెంచాను కదా, అవి కూడా మీ అందరికీ చూయిద్దాము అన్నట్టుగా ఈ వీడియోనైతే బయటకు తీసుకెళ్తున్నాను అనమాట. ఇక్కడ ఈ మొక్కను చూసారా? ఈ మొక్క నేను పాత ఇంట్లో ఉన్నప్పుడు ఒక వన్ ఇయర్ పెంచడానికి ట్రై చేశాను ఫ్రెండ్స్. కాకపోతే ఎదగలేదనమాట. ఈ ఇంట్లోకి వచ్చేటప్పుడు వచ్చిన తర్వాత కొన్ని డేస్కి తెచ్చి అదే మొక్కని ఇక్కడ నాటుకున్నాను. చాలా బాగా ఎదిగింది. నాకు మొక్కలంటే చాలా చాలా ఇష్టం. ఇలా ఎదిగిన తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ చూస్తూ ఉంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నేను ఎక్కువగా మొక్కలతోనే టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాను, వాటితోనే మాట్లాడుతూ ఉంటాను. నాకు ఇది చాలా చాలా ఇష్టం. ఈ మొక్క మీ అందరికీ తెలిసిందే, పాత ఇంట్లో ఉన్నప్పుడు ఉండేది. కానీ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత అదే మొక్క పెట్టడానికి వీలు కాలేదనమాట. వేరే మొక్క తెచ్చి పెట్టుకున్నాను. ఇలా చూస్తున్నారు కదా, ఇంట్లో అరటిగోల అనేది ఒకటి వచ్చింది, పండింది, తిన్నాము, అయిపోయింది. ఇక్కడ ఇంకా రెండు అరటిగోలలు అనేటివి ఉన్నాయి. అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. వర్షాలు పడడం వల్ల అరటిగోలలు ఇవన్నీ ఇలా మొక్కలన్నీ ఇలా అయిపోతున్నాయి అన్నమాట. ఈ గోలలు కోసిన తర్వాత మొత్తం ఇక్కడ క్లీన్ అయితే చేయాలి. అప్పటి వరకు ఇలా అడ్జస్ట్ అవు అవ్వాలన్నమాట. నాకు ఎప్పుడు బయట కానీ లోపల కానీ నీట్గా ఉంటేనే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మార్నింగ్ లేచిన వెంటనే ఖచ్చితంగా మొక్కలతో మాట్లాడుతూ ఇలా గ్రీనరీని అయితే ఖచ్చితంగా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. ఇలా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసేసి పూజ కోసం అయితే మళ్ళీ నేను రెడీ అయిపోయాను.
ఇలా ఇంట్లో
పూజ అయితే నేను నిన్న కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. నిన్న శుక్రవారం కదా, ఆషాఢ మాసం శుక్రవారం చాలా బాగా చేసుకుందామని అనుకున్నాను. కాకపోతే చేసుకోవడానికి వీలు కాలేదు. తొందరగా వెళ్ళాలి అనేసరికి నేను తొందరగా వెళ్తారేమో మళ్ళీ వచ్చిన తర్వాత పూజ అది చేయడానికి వీలు అవ్వదని చెప్పేసి నేను హడావిడిగా పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసేసి నేను ఇప్పుడు టీ తాగిన తర్వాత ఇక్కడ రెడీ అవుతున్నాను అనమాట. రెడీ అవ్వడం అంటే ఏం లేదు ఫ్రెండ్స్, శారీ అయితే ఇదే. కాకపోతే బ్లౌజ్ అనేది కొంచెం ఫిట్టింగ్ కరెక్ట్గా లేదని చెప్పేసి నేను వేరే బ్లౌజ్ అయితే మార్చుకొని ఇక్కడ వాచ్ అయితే పెట్టుకొని ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. మనం బయటకు వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటామో అలాగే ఉండాలనేది నా ఆలోచన. అందుకే నేను ఇలా ఇక్కడ వాచ్ అయితే పెట్టుకొని ఇలా రెడీ అయిపోయి నేను ఇలా మళ్ళీ కొంచెం రెడీ అయ్యి అన్నీ మా వెస్టేజ్ ప్రోడక్ట్స్ మేము వాడుతూ ఉన్నాం. ఇక్కడ పర్ఫ్యూమ్ అయితే కొట్టుకొని నేను రెడీ అయిపోయి నేను బయలుదేరాను. కానీ సార్ వాళ్ళు రావడానికి చాలా అంటే చాలా టైం పట్టింది అనమాట. ట్వెల్వ్ థర్టీకి వచ్చారు. టెన్ థర్టీ లోపు నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక అప్పటి వరకు ఏం చేద్దామని చెప్పేసి ఇంట్లో పనులు అయితే చేసుకొని కొద్దిసేపు నేను టీవీ అయితే చూశాను. ఇలా ఉంటాయి అన్నమాట నా పనులు. నిన్న వెళ్ళేటప్పుడు ఇలా జరిగింది. నేను ఒక పని చేద్దామని అనుకుంటాను, కానీ ఇంకొక పని అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. నిన్న అనుకోకుండా కార్ అన్వీలింగ్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అందుకే ఇక్కడ రెడీ అయ్యి వెళ్తున్నానని చెప్పేసి ఇది కూడా మీ అందరికీ చూద్దాం, నేను ఎలా వెళ్తాను ఏంటి అనేది మీ అందరికీ అర్థమవుతుందని చెప్పేసి నేను ఇలా రెడీ అయ్యానని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. నిన్న వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటి అంటే ఫోన్ అనేది వాయిస్ రాలేదనమాట, అందుకే పెట్టలేదు. పాప నూడిల్స్ చేసింది, అవే తింటూ ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.